Hi friends, welcome to Mydreamsworld. Harshi ఇంకా ఇంటికి రాలేదు అని చారుశీల రిషికి ఫోన్ చేసి చెప్పింది. ఒక్క నిమిషం రిషి మైండ్ బ్లాక్ అయింది. ఏం మాట్లాడుతున్నావు చారు, హర్షి రాకపోవడం ఏంటి అన్నాడు కంగారుగా. లేదు రిషి, ఇప్పటి వరకు రాలేదు. ఒకసారి తన ఫ్రెండ్స్కి కాల్ చేసావని నీకు చేశాను. వచ్చేస్తుంటే దారిలో ఉంటే గుడ్, టెన్షన్ పడకుండా ఉండొచ్చు కదా, ఒకసారి కనుక్కో అంది చారు. వెంటనే రిషి ఫోన్ పెట్టేసి సిరికి ఫోన్ చేశాడు. సారీ అన్నయ్య, నాకు తలనొప్పిగా ఉందని మధ్యాహ్నం ఇంటికి వచ్చేశాను అంది సిరి. నాకు ఒక మాట చెప్పాలి కదమ్మా అన్నాడు రిషి అసహనంగా. సారీ అన్నయ్య. సరే మీ ఫ్రెండ్స్కి ఒకసారి కాల్ చేసి కనుక్కో, నేను కూడా చూస్తాను అన్నాడు రిషి. అలాగే అన్నయ్య అని చెప్పి కంగారుగా హర్షి ఫోన్కి ఫోన్ చేసింది సిరి. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అప్పుడే తనకి పొద్దున్న అజయ్తో జరిగిన సంఘటన గుర్తొచ్చింది. దేవుడా, వాడేమైనా చేసుంటాడా అన్న ఆలోచన రాగానే చెమటలు పట్టుకొచ్చాయి సిరికి. ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే లైఫ్లో నన్ను మళ్ళీ నమ్ముతాడా అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆఫీస్ వర్క్ ఎక్కడిదక్కడ వదిలేసి కాలేజ్ నుండి ఇంటికి వచ్చే దారి మొత్తం చూసుకుంటూ వస్తున్నాడు రిషి. ఎక్కడ తన జాడ లేదు. మధ్య మధ్యలో చారుశీలకి ఫోన్ చేసి అడుగుతూ ఉన్నాడు. తను రాలేదని చెప్పింది. హర్షి రాకపోయేసరికి ఎప్పుడూ కూల్గా ఉండే చారుకి కూడా టెన్షన్ మొదలైంది. నిమిషం గడిచే కొద్దీ భయం ఎక్కువైపోతోంది. హర్షిని వెతుకుతూ ఇంటికి వచ్చాడు రిషి. తనని చూసి ఎదురెళ్ళి ఏమైనా తెలిసిందా అని అడిగింది చారు. లేదు అని తల ఊపుతూ ఏదో ఆలోచిస్తూ బయట మెట్ల మీద కూర్చుని ఉండిపోయాడు. నేను ఇలా ఎప్పుడూ చూడలేదు. హర్షికి ఏం కాదు, ఏదైనా ట్రాఫిక్లో ఉండిపోయి ఉంటుంది, నువ్వు కంగారు పడకు, వచ్చేస్తుంది అంది చారు. నేను కాలేజ్ నుండి ఇంటికి వచ్చే దారులు అన్నీ వెతికే వచ్చాను అన్నాడు రిషి కిందికి చూస్తూ. పోనీ పోలీస్ కంప్లైంట్ అంటున్న చారు మాట పూర్తి కాకుండానే వద్దు అన్నాడు రిషి గట్టిగా. తనకేం కాదు, నాకు నమ్మకం ఉంది అన్నాడు వణుకుతున్న గొంతుతో. ఇదేంటి ఇలా జరిగింది, నేనొకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. హర్షి ఎక్కడున్నావు, త్వరగా వచ్చేయ్ హర్షి, నేను రిషిని ఇలా చూడలేకపోతున్నాను అనుకుంది చారు. 20 ఏళ్ల వయసులోనే జీవితానికి సరిపడా బాధను అనుభవించడం వల్లనేమో అతను లోపల ఏం ఫీల్ అవుతున్నాడు అనేది బయటకు తెలియడం లేదు. అతని మౌనం వీడాలి అన్నా, అసలు తను ఏమనుకుంటున్నాడో తెలియాలన్నా ఒకరు పక్కన ఉండాలి. ఆ ఒక్కరు హర్షి మాత్రమే అని ఆ క్షణం అర్థమైంది చారుశీలకి. రిషి భుజం మీద చెయ్యేసి ధైర్యంగా ఉండు అని చెప్పేలోపు ఇంటి ముందు బండి ఆగిన సౌండ్ వినిపించింది. ఎవరో హెల్మెట్ పెట్టుకుని ఉన్నారు. వెనక నుండి హర్షి బైక్ దిగింది. రిషి మాత్రం తల దించుకునే ఉన్నాడు. రిషి భుజం మీద కొట్టి హర్షి వచ్చింది అని చెప్పింది చారు. అప్పుడు బలంగా ఊపిరి వదిలి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిందో అడుగు అన్నాడు రిషి. చారు లేచి హర్షి దగ్గరికి వెళ్ళింది. ఏమైపోయావు హర్షి, ఇంతసేపు ఎంత కంగారు పడ్డామో తెలుసా? అది నేను క్యాబ్ బుక్ చేసుకుని వస్తుంటే క్యాబ్ టైర్ పంచర్ అయ్యి కార్ ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కాక చూస్తుంటే అప్పుడే అటుగా వెళ్తూ అభి కనిపించాడు, అందుకే లేట్ అయింది అంది తన చేతిని చున్నీతో దాచేస్తూ.
Thank you అభి అంది చారు అభిని చూసి. అతను రిషి వైపు ఒకసారి చూసి పర్లేదండి అని చారు వైపు చూసి చెప్పి జాగ్రత్త హర్షి అని చెప్పి తను వెళ్ళిపోయాడు. మీ బావ నీకోసం ఎంత కంగారు పడిపోయాడో తెలుసా అంటున్న చారుని ఆపి ముందు తనని ఫ్రెష్ అవ్వమని చెప్పు అని తను లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా హర్షి, నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అంది చారు. అలాగే అని తన రూమ్కి ఫాస్ట్గా వెళ్ళిపోయింది హర్షి. డోర్ గడియ పెట్టి ఎర్రగా కమిలిపోయి ఉన్న తన చేతిని చూసుకుని ఏడుస్తూ కాసేపటి క్రితం ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంది. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వస్తున్న హర్షి కారుని మధ్యలోనే ఆపేశారు అజయ్ ఇంకా అతని ఫ్రెండ్స్. ఒక్కడే ఉన్నప్పుడు ఏదో ఎదిరించింది కానీ అక్కడ నలుగురు ఉండేసరికి హర్షికి భయం వేసింది. వెంటనే రిషికి ఫోన్ చేయడానికి చూసింది. కానీ అప్పటికే అజయ్ కార్ డోర్ తీసి హర్షి చేతిలో ఫోన్ లాక్కుని దూరంగా విసిరేశాడు. అజయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా అని గట్టిగా అరిచింది హర్షి. అవునే, నువ్వే పట్టేలా చేశావు అంటూ హర్షి చెయ్యి పట్టుకుని బయటికి లాగాడు అజయ్. వదులు వదులు అంటూ అతని చేతి నుండి తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ తన వల్ల కావడం లేదు. మర్యాదగా చెప్తున్నాను, నా చెయ్యి వదిలే, నీకే మంచిది, లేదంటే నా గురించి నీకు పూర్తిగా తెలియదు అంది వార్నింగ్ ఇస్తూ. అచ్చా, తెలుసుకుందామనే వచ్చామే. హర్షి చెయ్యి పట్టుకుని లాక్కెళ్తున్నాడు అజయ్. ఇక తన జీవితం అయిపోయింది, ఇదే తన ఆఖరి రోజు అనుకుంది హర్షి. సడన్గా ఎవరో అజయ్ చెంప మీద పెళ్ళుమని పీకారు. ఆ దెబ్బకి హర్షి చెయ్యి వదిలేసి కొట్టింది ఎవరా అని చూశాడు అజయ్. ఎదురుగా అభి కోపంగా చూస్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే ధైర్యం వచ్చింది హర్షికి. వెళ్ళి అతని వెనకాల నుంచుంది. చదువుకోమని ఇంట్లో వాళ్ళు పంపిస్తే అమ్మాయిని అల్లరి చేసిందే కాక తప్పని చెప్పినోళ్ళని ఇలా ఇబ్బంది పెడతారా, ఇదేనా మీ చదువు సంస్కారం అంటూ ఒక కర్ర తీసుకుని అందరినీ కొట్టడం స్టార్ట్ చేశాడు. వాళ్ళు ఆ దెబ్బలకి తాళలేక ఒక్కొక్కరు ఒక్కో దిక్కుకు పారిపోయారు. ఏడుస్తున్న హర్షి దగ్గరికి వచ్చి, ఏడవకు హర్షి, వాళ్ళు వెళ్ళిపోయారు అని చుట్టూ చూసి, చీకటి పడేలా ఉంది, ఇంకా ఇక్కడ ఉంటే ప్రమాదం, నువ్వు ఏమనుకోను అంటే నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అన్నాడు అభి. Thank you అభి, నువ్వు రాకపోయి ఉంటే ఏమయ్యేదో ఊహించడానికే భయంగా ఉంది అంది హర్షి. ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి హర్షి, ఇలా జరిగిందని నువ్వు నీ ధైర్యాన్ని విడిచిపెట్టకు, భయపడితే ఇంకా భయపెడతారు, అందుకే స్ట్రాంగ్గా ఉండు, రా వెళ్దాం అన్నాడు అభి. సైలెంట్గా అభి బైక్ ఎక్కి కూర్చుంది. ఒక్క మాట కూడా అభితో మాట్లాడలేదు. ఈ పాటికి నేను ఇంకా ఇంటికి రాలేదు అని తెలిసిపోయి ఉంటుంది. ఫోన్ కూడా వాడి వల్ల ఎక్కడో పోయింది. ఇప్పుడు బావ అడిగితే ఏం చెప్పాలి అనుకుంటూ వస్తున్నంతసేపు ఇవే ఆలోచనలతో మునిగిపోయింది హర్షి. హర్షి, డిన్నర్ చేద్దాంరా అన్న చారు పిలుపుకి ఈ లోకంలోకి వచ్చింది. కళ్ళు తుడుచుకుని లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. రిషి ఇంకా కిందకి రాలేదు. రిషి రూమ్ వైపు చూసి, బావ రాలేదు అంది చిన్నగా. తనకి ఆకలిగా లేదంట, నువ్వు తిను రా అంటూ హర్షి వైపు చూసి, ఏంటి డ్రెస్ అంది హర్షి డ్రెస్ వైపు చూసి. ఏమైంది? నైట్ డ్రెస్ వేసుకుంటావు కదా, ఈ టైంలో ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ వేసుకున్నావేంటి అని.
అది నాకు కొంచెం చలిగా అనిపిస్తోంది అందుకే. సరే కూర్చో, నేను ఒకసారి బావ దగ్గరికి వెళ్ళొస్తాను అంటూ రిషి రూమ్కి వెళ్ళింది. డోర్ తీయడానికి చూసింది కానీ రాలేదు. లోపలి నుండి లాక్ చేసి ఉందని అర్థమై బావా అంటూ డోర్ కొట్టి పిలిచింది. లోపలి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. మళ్ళీ డోర్ కొట్టి బావా ఒకసారి తలుపు తీయి, నేను నీతో మాట్లాడాలి అంది హర్షి. అయినా రెస్పాన్స్ లేకపోవడంతో అమ్మా అంటూ అరిచింది దెబ్బ తగిలినట్టుగా. వెంటనే డోర్ తెరుచుకుంది. కానీ రిషి బయటకు రాలేదు. చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళింది. బెడ్ మీద కూర్చుని ఉన్నాడు రిషి. బావా భోజనం అనే లోపు నాకొద్దు అన్నాడు రిషి. ఎందుకు? I mean ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా అని. ఆకలి చచ్చిపోయింది. సారీ బావా, అసలు ఏం జరిగిందంటే. వద్దు హర్షి, నువ్వు నాకేం చెప్పొద్దు, నేను అర్థం చేసుకోగలను. అయినా నేనేం అందుకు ఫీల్ అవ్వడం లేదు అండ్ కోపం తెచ్చుకోవడం లేదు. నాకు చాలా తలనొప్పిగా ఉంది, నువ్వు వెళ్తే నేను డోర్ పెట్టుకుని పడుకుంటా అన్నాడు రిషి హర్షికి ఇంకో మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా. ఇంకేం మాట్లాడకుండా బయటికి వెళ్తున్న హర్షిని ఆగు అంటూ పిలిచాడు రిషి. వెనక్కి తిరిగి చెప్పు బావా అంది హర్షి. నీ ఫోన్ నాకు కావాలి, తెచ్చివ్వు. హర్షి షాక్ అయింది. ఏం చెప్పాలో తెలియలేదు. ఏంటి అలా చూస్తున్నావు, నేనేదో అడగకూడనిది అడిగినట్టు ఫోన్ తెచ్చివ్వు అన్నాడు రిషి. అది బావా ఫోన్ అంటూ నసుగుతుంది. ఫోన్ అడుగుతుంటే ఏంటి నీ చైనా భాష? ఫోన్ పోయింది బావా అంది హర్షి చేతులు నిలుపుకుంటూ. వాట్ అని అరిచినంత పనిచేశాడు రిషి. అవును బావా, ఫోన్ పోయింది, ఎలానో తెలియదు, బ్యాగ్లో పెట్టాను అనుకున్నాను, ఇంటికి వచ్చాక చూసుకుంటే లేదు, క్యాబ్లో మర్చిపోయినట్టు ఉన్నా అంది హర్షి. తను అబద్ధం చెప్తోంది అని క్లియర్గా అర్థమైంది రిషికి. సరే నేను వేరే ఫోన్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళు. ఓకే బావా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎందుకో ఏది సరిగా అనిపించట్లేదు రిషికి. ఏదో జరిగింది అని మాత్రం తెలుస్తోంది. హర్షి ఫేస్ ఏడ్చినట్టుగా ఉంది. చారు హర్షి వచ్చింది అని చెప్పాక తని చూశాడు. చెయ్యి వెనక్కి పెట్టుకుంది. క్యాబ్ మధ్యలో ఆగిపోవడం, ఇంటికి లేటుగా రావడం, ఫోన్ పోయింది అని చెప్పడం అండ్ అభి తన్ని డ్రాప్ చేయడం. హర్షి ఏమైనా దాస్తోందా అన్న అనుమానం వచ్చింది రిషికి. ఆ ఆలోచన రావడమే తడువుగా కిందకి వెళ్ళాడు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న చారుని అడిగాడు, తిన్నావా అని. ఎక్కడ బాస్, తమరు ఆకలిగా లేదు అని తినలేదు, మీరు తినలేదు అని తాను తినలేదు, మీరిద్దరూ తినలేదని నువ్వు తినలేదు అన్నాడు రిషి. ఎస్, మీరు తినకుండా నేనెలా తినగలను, అది కూడా మీ ఇంట్లో అంది చారు. అదే వద్దు, మీ ఇల్లు మా ఇల్లు ఏంటి, నువ్వు కూడా మాతో పాటే, ఇది మన ఇల్లు అన్నాడు రిషి. సరే బాస్ సారీ అంది చారు. నేను హర్షిని పిలుచుకువస్తాను. ఎందుకు అలుగుతారో, ఎందుకు బ్రతిమలాడించుకుంటారో, రోజు ఇదొక రొటీన్ అయిపోయింది వీళ్ళిద్దరికీ అంది చారు నిట్టూర్పుగా.
ప్రేమ అంటే అంతేలే, మనం ఇష్టపడ్డ వాళ్ళు తినకుండా అలిగి కూర్చుంటే మనకి కూడా ముద్ద గొంతు దిగదు అంటూ హర్షి రూమ్ తెరిచి ఉండడంతో లోపలికి వెళ్ళాడు. అప్పటికే హర్షి నిద్రపోతూ కనిపించింది. వెళ్ళి తన పక్కన కూర్చున్నాడు. ఎందుకో అనుమానం వచ్చి తన చెయ్యి పట్టుకున్నాడు రిషి. నొప్పికి అంటూ కళ్ళు తెరిచింది హర్షి. రిషిని చూసి షాక్ అయ్యి వెంటనే లేచి కూర్చుంది. ఏమైంది? నేనే. ఎందుకంత ఉలిక్కిపడ్డా? సడన్గా నిద్రలో నుండి లేచాను కదా అంటూ రిషి చేతిలో ఉన్న తన చేతిని వెనక్కి తీసుకుంది. చేతికి ఏమైంది అన్నాడు చెయ్యి వైపు చూసి. ఏం లేదు బావా. ఏమవుతుంది? ఏం లేదు అంది చెయ్యి అటు ఇటు తిప్పుతూ. నిజంగానే ఏం లేదా అన్నాడు అనుమానంగా చూస్తూ. లేదు అంది హర్షి చిన్నగా. సరే భోజనం చేద్దాంరా అన్నాడు రిషి. నాకు ఆకలిగా లేదు బావా, మీరు తినండి అంది హర్షి ఆవులిస్తూ. నేను నిన్ను బ్రతిమలాడడానికి రాలేదు, భోజనం ప్లేట్లో పెట్టి రెడీగా ఉంది, వచ్చి తిను అన్నాడు రిషి వాయిస్ పెంచి. అలా చెప్తే సైలెంట్గా చెప్పిన పని చేస్తుంది అని రిషికి బాగా తెలుసు. సైలెంట్గా వెళ్ళి కూర్చుని ఏదో రెండు ముద్దలు తిన్నాను అనిపించి ప్లేట్ కడిగి అక్కడ పెట్టేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. తనని అంత సైలెంట్గా చూసిన చారు, ఏమైంది బాస్, తనెందుకు ఈరోజు అలా తేడాగా బిహేవ్ చేస్తోంది అని అడిగింది రిషిని. హర్షి నా దగ్గర ఏదో దాస్తుంది అన్నాడు రిషి తింటూ. ఇదైతే ప్రపంచంలోనే 8వ వింత, తను నీ దగ్గర దాచే విషయాలు కూడా ఉన్నాయా? ఉన్నాయని ఈరోజు తెలిసింది అన్నాడు తినడం ఆపి లేచి హ్యాండ్ వాష్ చేసుకుంటూ. మరి ఇంకేంటి లేట్, కనిపెట్టు అదేంటో. రేపు అదే పనిలో ఉంటాను. ఒకవేళ తనేమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుందా అని తెలుసుకుని అది సాల్వ్ అయ్యాకే ఊరు వెళ్ళడం గురించి ఆలోచిస్తాను అన్నాడు రిషి. గుడ్ గుడ్, సరే నా నుండి ఏమైనా హెల్ప్ కావాలేమో చెప్పు, చేసేస్తా. వద్దు నేను చూసుకుంటాను అంటూ పైకి వెళ్తున్న రిషిని చూస్తూ సారీ రిషి అంది చారు. దేనికి అన్నాడు వెళ్ళేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి. నేను చెయ్యాలి అనుకుంది చేయలేకపోయాను. పర్లేదు చారు, ప్రయత్నమైతే చేశావు కదా, ఇంకంతా పైవాడి లీల అని చెప్పి తన రూమ్కి వెళ్ళాడు. నిజమే, ఇంత పక్కాగా ప్లాన్ చేశాక చెడిపోవడం ఏంటో అనుకుంది చారు. మధ్యరాత్రిలో హర్షి చేతికి ఎవరో ఆయింట్మెంట్ రాస్తున్నారు. కళ్ళు తెరవకుండానే ఎవరు అంది హర్షి నిద్రమత్తులో. ఎవరూ మాట్లాడలేదు. అది రిషినే అని తెలుస్తున్నా ఇప్పుడు లేస్తే చేతికి ఏమైంది అని అడుగుతాడు. తన కళ్ళలోకి చూస్తూ అబద్ధం చెప్పలేను, నిద్ర నటించడం మంచిది అనుకుని అలాగే కళ్ళు మూసుకుని పడుకుంది హర్షి. హర్షి చేతికి ఆయింట్మెంట్ రాశాక హర్షిని చూశాడు. నిద్రపోతున్నట్టుగా కనిపించింది. గాలికి తన ఫేస్పై పడుతున్న కురులని వెనక్కి పెట్టి చూస్తూ ఉన్నాడు.
నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటే చాలు అనుకున్నానే, కానీ ఇప్పుడు నీకు ఇలా జరిగినా దానికి కారణం ఏంటి అని తెలుసుకోలేనంతగా ఉంటాననుకోలేదు. సారీ హర్షి, నా నిర్లక్ష్యం వల్లే నువ్వు ఈరోజు ఇబ్బంది పడ్డావు. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని తన చేతిని ముద్దు పెట్టుకున్నాడు. హర్షికి గుండె దడగా ఉంది, ఎక్కడ తన నిద్ర అబద్ధం అని తెలిసిపోతుందేమో అని. కాసేపు హర్షిని చూసి తనకి బ్లాంకెట్ కప్పి డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయాడు రిషి. రిషి వెళ్ళాక అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుని లేచి కూర్చుంది హర్షి. తన చేతిని చూసుకుంటూ రిషి ముద్దు పెట్టడం గుర్తొచ్చి అదే ప్లేస్లో ముద్దు పెట్టుకుని thank you బావా అంది చిన్నగా. రిషి తన రూమ్కి వెళ్ళి ఆలోచించడం మొదలుపెట్టాడు. అభి బైక్ మీద హర్షి రావడం తనకి అస్సలు నచ్చట్లేదు. క్యాబ్ ఆగిపోవడం, అదే టైంకి అభి రావడం, ఇదంతా ఏమైనా ప్లానా? ఇందాక హర్షి ఫోన్ కూడా అభి నెంబర్ తీసుకుందామని అడిగాడు, కానీ హర్షి ఫోన్ పోయింది అని చెప్పింది. జరిగేవి ఏవి నార్మల్గా అనిపించట్లేదు అనుకుంటూ ఉన్నాడు. హర్షి ఫోన్ ఇప్పుడు అదెక్కడ ఉందో కనిపెట్టాలి అనుకుని తనకి తెలిసిన ఫ్రెండ్కి కాల్ చేసి ఒక నెంబర్ ట్రేస్ చేయాలిరా విక్కీ అని అడిగాడు. నువ్వు అడిగితే చేయకుండా ఉంటానా, నెంబర్ సెండ్ చేయి, లొకేషన్ ట్రేస్ చేసి చెప్తాను అన్నాడు విక్కీ. కానీ ఆ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, అవుతుందా? చెయ్యొచ్చు, నువ్వైతే ముందు నెంబర్ సెండ్ చేయి అన్నాడు విక్కీ. ఓకే అని ఫోన్ పెట్టేసి హర్షి నెంబర్ సెండ్ చేశాడు. కాసేపటికి లొకేషన్ ట్రేస్ చేసినట్టు మెసేజ్ వచ్చింది. మెసేజ్ చూసి అది అర్ధరాత్రి అని కూడా లేకుండా వెళ్ళాడు రిషి. మొబైల్ పట్టుకుని లొకేషన్లో చూపించిన ప్లేస్కి వెళ్ళి షాక్ అయ్యాడు. చుట్టూ చెట్లు పొదలు తప్ప ఏం లేవు. ఇదేంటి ఇక్కడ చూపిస్తోంది అనుకుంటూ ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకుని కార్ దిగాడు. ఒకవేళ లొకేషన్ రాంగ్ ఏమో అనుకుని వెళ్ళిపోతూ ఉండగా కింద ఏదో మెరుస్తూ కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకుని ఇది హర్షి బ్రాస్లెట్ కదా, కానీ ఇక్కడ అనుకుంటూ చుట్టూ చూశాడు. అయితే హర్షి మొబైల్ కూడా ఇక్కడే ఉండి ఉంటుంది అనుకుని మొత్తం వెతికి మొత్తానికి సాధించాడు. ఫోన్ ఆన్ చేయడానికి చూశాడు, కానీ ఆన్ అవ్వలేదు. షిట్ అనుకుంటూ ఇంటికెళ్ళి హర్షి ఫోన్కి ఛార్జింగ్ పెట్టాడు. ఛార్జ్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి పావు గంట ఓపిగ్గా వెయిట్ చేసి ఆ తర్వాత హర్షి ఫోన్ ఆన్ చేశాడు. అందులో అభి నెంబర్ కోసం చూడగా కనిపించలేదు. అదేంటి అతని నెంబర్ లేకపోవడం అనుకుంటూ ఒక్కో నెంబర్ చూసుకుంటూ వెళ్తున్నాడు. My life అని కనిపించిన పేరు చూసి నెంబర్ చూడకుండా అది అభిదే అయ్యుంటుంది అనుకుని వెంటనే ఫోన్ చేశాడు. అది ఏ టైం అనే స్పృహలో లేడు రిషి. ముందు హర్షికి వచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేయాలి, ఇదొక్కటే ఉంది అతని మైండ్లో. అదే తనని నిద్రపోనివ్వకుండా ఇదంతా చేసేలా చేస్తోంది. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని రింగ్ అయ్యే టైంకి తన ఫోన్ రింగ్ అవుతుంది. తన ఫోన్ చూసుకుని హర్షి కాలింగ్ అని స్క్రీన్ మీద చూసి షాక్ అయ్యి వాట్ అంటూ హర్షి ఫోన్ వైపు చూశాడు. తన ఫోన్ వదిలేసి హర్షి ఫోన్లో సేవ్ అయిన తన నెంబర్ చూసుకున్నాడు. My life అని ఉంది. చెయ్యి వణుకుతూ ఉండటంతో రెండు చేతులతో ఫోన్ని పట్టుకుని చూస్తున్నాడు రిషి.
My life అని ఎందుకు పెట్టింది అంటే హర్షి నన్ను, ఆ ఆలోచనకే తన మనసు తేలిక పడిపోయింది. కానీ నాకు నేను తనకి నేను తప్ప ఎవరూ లేరు కదా, అందుకే అలా పెట్టిందేమో అన్న ఆలోచన ఆశకి కూడా హద్దు ఉండాలి అని గుర్తు చేసినట్టుగా ఉంది రిషికి. ఎప్పుడు తెల్లారుతుందా అని చూసే ఓపిక లేక వెంటనే హర్షిని చూడాలి అనిపించి తన రూమ్కి వెళ్ళాడు. ప్రశాంతంగా పడుకుని ఉంది. వెళ్ళి తన దగ్గర మోకాలపై కూర్చుని హర్షిని చూస్తూ తనకే తెలియకుండా పక్కకి వాలి బెడ్కి ఆనుకుని నిద్రపోయాడు రిషి. కాసేపటికి హర్షి రూమ్కి చారు వచ్చి పడుకున్న రిషిని తట్టి లేపింది. రిషి లేచి తానున్న ప్లేస్ చూసుకుని చారు వైపు చూశాడు. ఏంటిక్కడ అన్నట్టు సైగ చేసింది చారు. నథింగ్ అంటూ పైకి లేచి హర్షి చెయ్యి పట్టుకుని చూశాడు. వెచ్చగా తగిలింది చెయ్యి. వెంటనే తన నుదుటి దగ్గర చెయ్యి పెట్టి టెంపరేచర్ చెక్ చేశాడు. ఒళ్ళు కాలిపోతుంది. తన పక్కన కూర్చుని హర్షి హర్షి అని పిలుస్తున్నాడు. తను అసలు స్పృహలో లేదు. ఎంత పిలిచినా తనలో ఉలుకు పలుకు లేదు. రిషిలో కంగారు పెరిగిపోతోంది. చారు, తను చూడు లేవట్లేదు అన్నాడు వణుకుతున్న గొంతుతో. చారు రిషి భుజం మీద చెయ్యేసి, కంగారు పడకు రిషి, నేను చూస్తాను, నువ్వు ఇలా రా అంటూ హర్షిని చెక్ చేసి, తనకి ఫీవర్ చాలా ఉంది రిషి, అందుకే స్పృహలో లేదు, డాక్టర్కి కాల్ చేయి అంది. లేదు లేదు, తనని నేను అలా చూడలేను, నేనే తీసుకెళ్తాను అంటూ హర్షిని ఎత్తుకుని కారులో కూర్చోపెట్టాడు. వెనక చారు కూర్చుంది. 10 నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నాడు రిషి. హర్షిని అలాగే ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. అడ్మిట్ చేశాక డాక్టర్ చెక్ చేసి వచ్చి, it is very normal fever, me wife ఎందుకో బాగా భయపడినట్టున్నారు, అందుకే ఫీవర్ వచ్చింది, మందులు రాసిస్తాను తగ్గిపోతుంది అని ప్రిస్క్రిప్షన్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అదేంటి బాస్, డాక్టర్ హర్షిని మీ వైఫ్ అనేశాడు అంది చారు. అదే నాకు అర్థం కావడం లేదు అన్నాడు రిషి వెళ్తున్న డాక్టర్ని చూస్తూ. సెలైన్ పెట్టడంతో కాసేపటికి స్పృహలోకి వచ్చింది హర్షి. తనని సీరియస్గా చూస్తూ ఎలా ఉంది అని కూడా అడగకుండా, నీకింత సడన్గా జ్వరం ఎందుకు వచ్చిందో తెలుసా? నువ్వు దేనికో బాగా భయపడ్డావంట అన్నాడు రిషి. హర్షి కంగారు పడి అదేం లేదు బావా అంది చిన్నగా. ఉందో లేదో నేను తెలుసుకుంటానులే అన్నాడు రిషి. ఇందాకటి వరకు ఆ పిల్లకి ఏమైందో అని కంగారు పడి హడావిడి చేసి ఇప్పుడు ఎలా కోపాన్ని నటిస్తున్నావు బాస్, నిజంగా నువ్వు నాకు అర్థం కావు అనుకుంది చారు. అలా అనుకుందో లేదో అది తనకి వినపడినట్టుగా, ఇప్పుడు ఎలా ఉంది, ఇంటికి వెళ్దామా అన్నాడు రిషి హర్షిని చూస్తూ. అరే ఇప్పుడే కదా కళ్ళు తెరిచింది, కాసేపు ఉండు నువ్వు రిషి అంది చారు. లేదు, ఇక్కడే ఉండి అది నాకు పేషెంట్లా కనిపిస్తుంటే చూడలేను, లే ఇంటికి వెళ్దాం అంటూ హర్షిని పట్టుకుని లేపాడు. హర్షి చెయ్యి పట్టుకుని నడవగలవా అని అడిగాడు రిషి. హా అని నీరసంగా తలూపింది హర్షి. తన ఫేస్ చూసి కూడా నడవగలవా అని ఎలా అడుగుతున్నావయ్యా సామి అనుకుంది చారు. హర్షి రిషి చెయ్యి పట్టుకుని 2 అడుగులు వేసింది, అది కూడా బలవంతంగా. తన స్థితి చూసి నువ్వు ఇక్కడే ఉండు అంటూ వెళ్ళి వీల్ చైర్ తీసుకొచ్చి తనని అందులో కూర్చోపెట్టి కారు వరకు తీసుకొచ్చాడు.
ఏంటి మనిషి ఈరోజు ఇంత వింతగా బిహేవ్ చేస్తున్నాడు? అప్పుడే ప్రేమ చూపిస్తున్నాడు, అంతలోనే పరాయి వాడిలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ వెనక నడుస్తోంది చారు. వీల్ చైర్ నుండి హర్షిని కారులో కూర్చోపెట్టాడు రిషి. మెడిసిన్ తీసుకుని చారు కూడా కారు ఎక్కింది. ఇంటికి వెళ్ళాక ఏ వీల్ చైరు ఉండదు, అప్పుడెలా తీసుకెళ్తాడో నేను చూస్తా అనుకుంటుంది చారు. ఇంటికి వెళ్ళాక హర్షిని రెండు చేతులతో ఎత్తుకుని తన రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. తీసుకొస్తున్నంతసేపు హర్షి రిషిని చూస్తూ ఉంటుంది. తను మాత్రం హర్షి వైపు అస్సలు చూడదు. జాగ్రత్త, రెస్ట్ తీసుకో అని హర్షికి చెప్పి, చారు తన్ని చూసుకో, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇప్పుడే గుర్తొచ్చింది, వెళ్ళాలి అన్నాడు రిషి. ఏంటి అని నోరు తెరిచి చూస్తుంది చారు. తన నోరు చేత్తో మూసి, నువ్వు విన్నది నిజమే, హర్షిని చూసుకో, నాకు పని ఉంది, వెళ్ళాలి అన్నాడు రిషి. సరే అని తల గుండ్రంగా ఊపింది చారు. హర్షి వైపు ఒక 2 సెకండ్లు చూసి వెళ్ళిపోయాడు రిషి. తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి, ఈరోజు నీ ప్రాబ్లం ఏదైనా సరే నేను సాల్వ్ చేశాను హర్షి అనుకుంటూ హర్షి కాలేజ్కి వెళ్ళాడు రిషి. ప్రిన్సిపల్ని కలిశాడు. హర్షి స్టడీస్ ఎలా ఉన్నాయి అని అడగడానికి వచ్చినట్టుగా వచ్చి అవి ఇవి మాట్లాడుతూ, హర్షికి కాలేజ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా? I mean తన వెంట ఎవరైనా పడటం అలా, లేదా ర్యాగింగ్ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా అని అడిగాడు. హర్షి ఎవరి జోలికి వెళ్ళదు రిషి గారు, తన జోలికి ఎవరైనా వస్తే వదలదు. కానీ రిషి అరచెయ్యి బిగుసుకుంది. కానీ ఏంటి? హర్షి ఫ్రెండ్ సిరి విషయంలో చిన్న ఇష్యూ జరిగింది అంటూ జరిగింది చెప్పి, ఆ అబ్బాయిని సస్పెండ్ చేశాం కూడా అన్నాడు ప్రిన్సిపల్. What? ఇంత జరిగితే నాకు ఇన్ఫామ్ చేయాలి కదా, వాడేదైనా చేస్తే అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ అన్నాడు రిషి అసహనంగా. నిజమే, కానీ నేను మీకు పర్సనల్గా ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఇంతలో మీరే వచ్చేశారు అన్నాడు ప్రిన్సిపల్. సరే, ఇప్పుడు నాకు కావాల్సింది మీ సంజాయిషి కాదు, వాడెవడో వాడి డీటెయిల్స్ కావాలి అన్నాడు టేబుల్ మీద కొడుతూ. ఇస్తాను, అతని పేరు అజయ్, హర్షి క్లాస్మేట్ అంటూ డీటెయిల్స్ ఇచ్చాడు ప్రిన్సిపల్. అవి చూస్తూ అభి ఎవరు అని అడిగాడు. అభినా అన్నాడు ప్రిన్సిపల్. హా, నాకు అభి గురించిన డీటెయిల్స్ కూడా కావాలి. అభి తను చాలా మంచి అబ్బాయి రిషి గారు, అతను ఎవరితోనూ మిస్బిహేవ్ చేయడు, మీరు అతన్ని అనుమానించకండి అన్నాడు ప్రిన్సిపల్. నాకు అభి మంచివాడన్న సర్టిఫికేట్ అవసరం లేదు, అతని డీటెయిల్స్ ఇవ్వండి చాలు. సరే అని అభి డీటెయిల్స్ కూడా ఇచ్చాడు ప్రిన్సిపల్. రెండింటిని తీసుకుని బయటకు వచ్చాడు. ప్రిన్సిపల్ చెప్పినట్టు అభి మంచివాడైతే పర్లేదు, ఇద్దరు కలిసే ప్లాన్ చేశారని తెలియాలి, నేనెవ్వరిని వదిలిపెట్టను అనుకున్నాడు రిషి. ఇంటికి వెళ్ళాక డైరెక్ట్గా హర్షి దగ్గరికి వెళ్ళి తన టెంపరేచర్ చూసి ఎలా ఉంది అని అడిగాడు ఎదురుగా కూర్చుని.
బాగానే ఉంది బావా అంది నీరసంగా. నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అన్నాడు హర్షిని సూటిగా చూస్తూ. అదేంటి బావా అలా అడిగావు? నువ్వు అడిగితే అబద్ధం చెప్తానా? అడుగు. నువ్వెవరినైనా ఇష్టపడ్డావా? అదేం ప్రశ్న బావా కొత్తగా అడుగుతున్నావు? అడిగిన దానికి ఆన్సర్ చేయి హర్షి అన్నాడు సీరియస్గా. లేదు బావా అంది తలదించుకుని. మరి అభి అభి ఎవరు అన్నాడు రిషి. అభి తను నా ఫ్రెండ్ బావా అంతే. మరి ఈ వీడియో ఏంటి? ఇది వాడి దగ్గర ఎందుకుంది అన్నాడు. ఆ వీడియో అభి తనకి ప్రపోజ్ చేసిన వీడియో. అది చూసి షాక్ అయ్యింది. నువ్వు నాకు భయపడి అబద్ధం చెప్పకు హర్షి, అందులో ఉన్నది నిజమా కాదా అని అడిగాడు రిషి. ఏం చెప్పాలి? నిజమంటే బావ నన్ను అపార్థం చేసుకుంటాడు, అబద్ధం అంటే కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యం ఏంటి అంటాడు. ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంది హర్షి. హర్షి ఏం చెప్తుంది? రిషి దాన్ని అర్థం చేసుకుంటాడా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.